ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని విశ్వహిందూ పరిషత్ మాతృశక్తి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని అయ్యప్ప ఆలయం నుండి ప్రారంభమైన ర్యాలీ పెద్దపల్లి పట్టణంలోని పలు వీధుల గుండా జెండా వరకు కొనసాగింది. అధికారులు చూపిన ధీరత్వాన్ని ప్రశంసిస్తూ జిల్లాలోని నారీమణులు పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. తిరంగా ర్యాలీలో పాల్గొన్న మాతృశక్తి జిల్లా సంయోజక సభ్యులు తారాభాయ్ మాట్లాడుతూ పీఎం ఆడవాళ్లు నుదుట ఉన్న సింధూరాన్ని రాల్చిన సందర్భంగా అతను ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టడం చాలా సంతోషం. సింధూరంలో ఉగ్రవాదులను హతమార్చడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా జోలికి వస్తే ప్రతీకారం ఇలానే ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా ర్యాలీలో పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తారాబాయితో పాటు కవిత, శ్రీవాణి, వేదశ్రీ, దుర్గా వాహినీలు పాల్గొన్నారు.
ఈరోజు మన పెద్దపల్లి నగరంలో తిరంగా ర్యాలీ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి మన సింధూరం విలువ తెలిసి ఆడపిల్లల ద్వారా ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసిన మన సైనికాధికారులకు కృతజ్ఞత తెలియజేస్తూ మేము ఈ ర్యాలీని చేస్తున్నాము. ఎవరైతే పెహల్గాంలో ఉగ్రదాడి చేసి మన ఆడపిల్లల నుదుటిపైన సింధూరాన్ని చెరిపివేశారో ఆ సింధూర్ అనే పేరును ఎంచుకొని మా మహిళల సింధూరం సత్తా చాటిన మా మహిళా అధికారులు మన ఖురేషి గారికి, సింగ్ గారికి, వ్యోమికా సింగ్ గారికి కృతజ్ఞతలు. ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. భారతదేశం మీద ఎవరైతే ఉగ్రదాడులు నిర్వహిస్తారో, ఎవరైతే తప్పుగా మనల్ని చూసి మన వినాశనాన్ని కోరుకోవడానికి ఏ దుష్ట శక్తులు అయితే పనిచేస్తున్నాయో వాటన్నింటి మీద తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం.